ఉన్నప్పుడు ఎనభై తొమ్మిది తొంభై కోట్లకి అప్పుడు శాంక్షన్ చేసాము ఫైనాన్స్ లో అది ఆగిపోయింది అప్పుడు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళా అది శాంక్షన్ అయితే ఆ రోజు వేసారు ఫౌండేషన్ స్టోన్ ఈ రోజుకి దాన్ని పూర్తవాల ముగ్గురు కాంట్రాక్టర్లు ముగ్గురు కాంట్రాక్టర్లు మారారు ఎందుకు మారో అందరికీ తెలిసిందే అది గేసిన పక్కన వాల్స్ కూడా పడిపోయి దాన్ని మళ్ళా కట్టి దాన్ని కూడా ఇంతవరకు పూర్తి చేయకుండా ఈరోజు పూతరాజు పరిస్థితి కూడా అదే విధంగా ఉంది డ్రింకింగ్ వాటర్ పరిస్థితి అదే విధంగా ఉంది ఈరోజు పూర్తిగా మనం చేసినవి ఎక్కడ వరకు చేసామో టిట్కో హౌసెస్ కూడా పరిస్థితులు అట్లానే ఉన్నాయి టిట్కో హౌసెస్లో ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు అందరూ కూడా ఒక నమ్మకం మీద ఆ రోజు డబ్బులు కడితే ఈ రోజుడికి ఈ బంగాళాల మాదిరి దాన్ని తయారు చేసి దానికి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా దాన్ని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చారు ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా రేపు తెలుగుదేశం అధికారంలోకి రాగానే చేస్తామని చెప్పి కూడా మేము జిల్లాలో గారు కూడా యోగాలంలో కూడా క్లియర్గా చెప్పారు మన ఇంట్లో చెత్త తీసుకెళ్లి పక్కింట్లో ఇంట్లో చెత్త పెడితే అది బంగారం అని చెప్పి ఎంత క్లారిటీగా ఆయన చెప్పారు అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పనికి రాకుండా ఈ నియోజకవర్గంలో దోచుకొని ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ప్రజలు భయభ్రాంతులు చేసి ప్రజల్ని అక్రమంగా దోచుకొని వాళ్ళని ఈరోజు ఈ నియోజకవర్గంలో పరికరాను తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో పెట్టడం వల్ల బంగారం అవుతుందా వాళ్ళు అది జగన్మోహన్ రెడ్డి పిచ్చి ఆలోచనలు పిచ్చి కర్త ఏంటంటే ఆయన ఫ్యాక్షన్ నుంచి వచ్చారు కాబట్టి ఎక్కడికి పోయినా ఏదైనా చెలుతుంది అనుకుంటున్నాడు కానీ ప్రజలైతే ఇవాళ క్లారిటీగా ఉన్నారు వీళ్ళు ఒక్కో దగ్గర చేసిన అక్రమాలు కూడా ఈరోజు పూర్తిగా ప్రజలకు కూడా అర్థమైపోయింది కాబట్టి వాళ్ళు ఎక్కడికి పోయి పెట్టుకున్నా ఏం చేసినా ఎవరికి కూడా డిపాజిట్లు వచ్చే పరిస్థితులు కూడా కనపడదు తప్పకుండా వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళని చుట్టుకునే పరిస్థితి వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అనే అర్థం కాకుండా ఆయనే క్వశ్చన్ చెప్పుకుంటున్నాడు ఆయనే ఆన్సర్ చెప్పుకుంటున్నాడు ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు నేను మంత్రిగా దోచుకుంటాను మంత్రిగా అవినీతి చేస్తానని ఆయనే చెప్పాడు అదేవిధంగా నేను క్యాష్నో ప్యాకాట్ ఆడతాను క్యాష్ నోకి వెళ్తానని ఆయనే చెప్పాడు ఎవడు అడగల ఆయనే క్వశ్చను ఆయనే ఆన్సర్ రెండోది వచ్చేసి నేను బెట్టింగ్ పెడతాను మేము పోయి మన యాభై లక్షలు తెలంగాణలో పెట్టానని ఆయనే చెప్తాడు అంటే నాలుగైదు సార్లు గెలిపించిన ప్రజలకి ఒక సీనియర్గా నేను ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఇంకోళ్ళు చింపాను అని చెప్పేసే వ్యక్తి ఈరోజు ఆయనే ప్రెస్లో ఆయనే సమాధానంగా నేను బెట్టింగులు పెట్టుకుంటాను అనే పరిస్థితి వచ్చింది అంటే ఏ విధంగా జనాలు అర్థం చేసుకోవాలి అవి ఎందుకు మనం ఓటేస్తున్నావా ఆయన అవినీతి డబ్బులు పోగానే ఐదు వందల చేతుల్లో పెట్టగానే మనం డబ్బులు వేస్తున్నావా ఏం జరుగుతుంది ఏం జరిగేది ప్రజలు అర్థం చేసుకోవాలి ప్రజలు ఇట్టని గెలిపించం బట్టే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఇట్లా ఉంది వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఎవరైతే మనకి పని చేస్తారా ఎవరైతే కరెక్ట్ సార్ అనేది ప్రజలు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో రాజకీయాలు కూడా మార్పు వస్తుంది వీళ్ళు ఐదు సంవత్సరాలు అక్రమంగా సంపాదించి వేల కోట్లు సంపాదించి నేను రేపు పదివేలు పెడతా ఓటికి వాళ్ళ దగ్గర అంత డబ్బులు ఉన్నాయి లేకపోతే ఇరవై వేలు పెడతాను వంద కోట్లు పెడతారు అనే పరిస్థితి ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజలు అర్థం చేసుకోవాలి అవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నప్పుడు సమాజం బాగుపడుతుంది సమాజం మన ఊరు మన ప్రాంతం బాగుండాలంటే నేను ఇదే రోడ్లో నేను పద్నాలుగు ముందు వచ్చినప్పుడు బురదల్లో గుంటల్లో నడుచుకుంటా వచ్చే ఆ రోజు వర్షం పడితే కాలువలు కాలువలు లేవు డ్రైవింగ్ లేవు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దండం పెట్టాయా రోడ్లు లేవు మాకు రోడ్లు వెయ్యి ఉన్నాయా మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయంటే వచ్చిన తర్వాత ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్లు వేసి ఈరోజు ఎంత చక్కగా నడుచుకుంటున్నాం రోడ్లు సిమెంట్ రోడ్లు డ్రైన్లు ఇవన్నీ కూడా మనం కట్టి మనం చేసే పనులు ఇవన్నీ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ డ్రింకింగ్ వాటర్ కూడా ఆ రోజు పైప్ లైన్లో వేసి ఇవాళ డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం కార్పొరేషన్ నుంచి ఇట్లాంటివన్నీ కూడా మనం చేసాం అదేమంటే ఆయన చేశాను అంటే నేను రిమ్స్ తెచ్చాను అంటాడు లేకపోతే ఇంకో డ్యామ్ తెచ్చాను అంటాడు డ్యాము రిమ్స్ అనేది అది ఆటోమేటిక్గా వచ్చింది కార్పొరేషన్ తెచ్చానంటే దానికి కూడా కౌంటర్ ఇచ్చాము ఆయన లేనప్పుడు ఆ కార్పొరేషన్ వచ్చిందని కూడా చెప్పాం కాబట్టి ఏదైనా కూడా ఒక చిత్తశుద్ధి అనేది ఒక రాజకీయ నాయకుడిగా మనకి ప్రజల్లో ఒక నమ్మకం మీద మనల్ని గెలిపించినప్పుడు మనం ఏం చేసామనేది క్వశ్చన్ మార్కు సమాధానం చెప్పాల్సిన అవసరాలు ఉంటాయి రేపు వచ్చినప్పుడు ప్రజలు అడుగుతారు ఖచ్చితంగా ప్రజలు ఈరోజు ఎడ్యుకేట్ అయి ఉన్నారు వాళ్ళు కూడా మంచి చెడు అర్థం చేసుకొని వచ్చినప్పుడు అడిగి వాళ్ళు ఇచ్చే రెండు రూపాయలకు కాదు డబ్బులు కకృతి పడితే మీ జీవితం అంతా కకృతి ఉంటుంది అదే పరిస్థితులు ఉంటాయి ప్రజలు అర్థం చేసుకున్న రోజు మార్పులు అనేది అదే ఇప్పుడు అతను జగన్ ఏమో అతను ఫ్యాక్షన్ ఇస్తూ అతను ముఖ్యమంత్రి అయ్యిందే దోచుకోవటానికి పదకొండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చాడు పదకొండు లక్షల కోట్లు రేపు సమాధానం చెప్పాలి గవర్నమెంట్ మారగానే తీసుకెళ్ళి లోపలేస్తారు అతను ఒకటి కాదు కొన్ని వందలు దొరుకుతాయి అట్లాంటి కేసుల్లో ఇలా ఉన్నాడు అతను ఆల్రెడీ పదహారు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి అలాంటివని చూసి మన ప్రజలు ఆంధ్ర ప్రజలంతా కూడా ఇతనేదో చించుతాడని చెప్పేసి అతనికి ఓ అని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు అతను చూస్తే ఏమో నలభై మంది ఎమ్మెల్యేని ఇంతవరకు కలవలేదంట అసలు నిన్న ఎవరో ఒక ఎమ్మెల్యే పోతే ఎవరు అన్నాడంట నేను ఎమ్మెల్యేని జరపాలన్నా అంటే అలాంటి పరిస్థితులు అతను ఉన్నాడు ఎక్కడెక్కడ ఏం దొరుకుతుందా ఎక్కడెక్కడ ఏం తిందామా అనే పరిస్థితుల్లో అతను రాష్ట్రాన్ని కూడా పూర్తిగా నాశనం చేసి ఇరవై సంవత్సరాలు వెనక తీసుకెళ్ళాడు ఉద్యోగాలు లేవు ఈరోజు చాలామంది పేదవాళ్ళు కష్టపడి చదివిస్తే పిల్లలు ఇంట్లోనే తిరుగుతున్నారు వాళ్ళు ఏమో బయట చెడారో వాటికై గంజాయిలు తాగుతున్నారు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇవన్నీ కూడా లోపాలు ఇవే దానికి ఆ ముఖ్యమంత్రి చేసే పనులు ఇప్పుడు ఆడేది ఏంటంటే రెండు నెలల్లో ఎలక్షన్ ఉందంటే నువ్వు ఆయన ఏం చేసావు పోలవరం ఏమైనా చేసావా లేకపోతే పట్టుసీమ ఏమైనా చేసావా లేకపోతే ఇరిగేషన్ ఏమైనా చేసావా రైతులకు ఏమైనా చేసావా కరెంటు ఛార్జీలు ఏమైనా తగ్గించావా నిత్యావసర వస్తువులకి ఏమైనా చేసేవా ఎవరికన్నా ఏదన్నా ఉద్యోగస్తులకి ఏమైనా చేసేవా ఈ పనులన్నీ కూడా చేసి ఉంటే నువ్వు ఆడుకో క్రికెట్ ఆడి ఇంకొక గ్రామంకి ఎవరికో నేర్పిస్తా ఉన్నాడు అవి నేర్పించుకో అది వేరే ఇప్పుడు అసలు నువ్వు ఆడటానికి ఇప్పుడు ఈ రెండు నెలల్లో జనాల్లో పెట్టుకొని జనాలు డబ్బులతోటి పదకొండు సార్లు పదకొండు లక్షల కోట్లు తిని నీ ఇష్ట రాజ్యంగా రౌడీ రాజ్యం చేసి ఫ్యాక్షన్ రాజకీయాలు ఇక్కడ తీసుకొచ్చి జనాలు భయభ్రాంతులు చేసి ఈరోజు క్రికెట్ ఆడతాడు అతను క్రికెట్ షటిల్ ఆడతాడు ఇవన్నీ చేస్తూ ఉంటే దానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టడం ఐదు వందల కోట్లు పెట్టి ఒక మనం పోయినప్పుడు చూసా ఆయన ఇల్లు ఎవరి డబ్బులు ఇవన్నీ ప్రజలు డబ్బులు పెట్టుకొని ప్రజలు ఆస్తులు పెట్టి ఐదు వందల కోట్లు పెట్టి ఒక ఇల్లు ఎవడన్నా కట్టుకుంటాడు అంత లగ్జరీ హౌస్ అవసరం అతనికి ఇతను ఏమన్నా శాస్త్ర ముఖ్యమంత్రి ఇతను ఏమన్నా రేపు రెండు మూడు నెలల తర్వాత అతను జైల్లో ఉంటాడు ఆడెవడు ఉండాలి అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ జనాల మీద పడుతున్నాయి జనాల మీద భారాలు పడుతుంది జనాలకు ఈరోజు పూర్తిగా ఈరోజు చెత్త పనులు కూడా వేస్తాడు కదా చెత్త ముఖ్యమంత్రి అట్లనే చెత్త కాకపోతే ఇంకోటి గోళ మీద లేకపోతే గాలి మీద వీటిలన్నిటి మీద కూడా పనులు వేస్తే కానీ మనకి పదకొండు లక్షల కోట్లు అప్పులు పోదు భారతదేశ మన రాష్ట్రానికి ఇలాంటివన్నీ కూడా చేశాడు పాపాలు ఎక్కువ చేశారు చాలా మందిని ఇబ్బందులు పెట్టారు ఆ పాపాలు ఖచ్చితంగా చేసిన వాళ్ళకి చుట్టుకుంటాయి ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు ఆయన ఉన్నంత ఆయన ఉన్న కాలంలో పూర్తిగా ఎక్కడ కూడా గొడవలు లేవు ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు కంపెనీలతో తిరిగి కంపెనీలన్నీ తీసుకొచ్చి ఈరోజు అదే కానీ కంటిన్యూగా ఉండుంటే ఈరోజు ఇన్కమ్ సోర్స్ పెరిగేది రాష్ట్రానికి ఈరోజు ఖర్చు కాదు ఎక్కడ అప్పు తీసుకొచ్చి పెట్టేది కాదు మనకు ఆదాయం వస్తుందో చూసుకోవాలి అలాంటి కంపెనీలు ఇవాళ ఉండుంటే ఆదాయం పెరిగేది వాళ్ళు అమర్రాజా వాళ్ళు పెద్ద ఫ్యాక్టరీ ఒక ఐదు వందల కోట్లు పెట్టి వాళ్ళు ఇండస్ట్రీ పెడుతుంటే ఈ చెత్త ముఖ్యమంత్రి వాళ్ళని బెదిరించి వాళ్ళ డబ్బులు అడిగి కొందర వాళ్ళం చేసేది వాళ్ళు పోయి తెలంగాణలో పెట్టుకున్నారు దాని ట్యాక్స్లు కానీ ఇవన్నీ కూడా మన రాష్ట్రానికి వచ్చాయి ఆ డబ్బులతో ఇంకో డెవలప్ చేసుకునే వాళ్ళం అలాంటివి కూడా రానియకుండా చేశాడు ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేశాడు దీనికి బాధ్యులుగా దీనికి అనుభవించి తీరతాడు ఇవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాం